హాయ్ అండి, welcome to my channel. నా పేరు ధన అండి. నేనైతే బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారో అయితే నాకు కామెంట్ చేయండి. ఈరోజు అయితే కొండపిండాకుని ఎలా గుర్తించాలో చెప్తున్నాను. కొండపిండాకు అనేది చూడటానికి ఇలాగా లైట్ గ్రీన్గా ఉండి బ్యాక్ సైడ్ కొంచెం వైట్ కలర్లో ఉన్నట్టు ఉంటుంది. ఇవి ఎక్కువ గార్డెన్లోను గడ్డిలో వాటి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. గడ్డి మొక్కల్లో వాటిని ఇది కలుపులాగా పెరుగుతూ ఉంటుంది. చాలా ఈజీగా గుర్తించవచ్చండి. ఇది ఒకసారి మనకు కనిపించిందంటే మనం సైడ్ చేసుకుంటే సరిపోతుంది. అలాగ ఇది పెద్దదయ్యి సీడ్స్ పడి మరీ ఎక్కువగా విత్తనాలు పడుతూ ఉంటాయి అన్నమాట. చూసారా, నాకైతే మా గార్డెన్లో ఉన్న గడ్డి పీకేటప్పుడు నేను సైడ్ చేశాను. చిన్న చిన్న మొక్కలుగా ఉన్నాయని ఇలా సైడ్ చేయడం వల్ల ఇలా అంత పెద్దగా అయ్యి అంత ఎక్కువగా కూర దొరికింది. చూసారా ఎంత ఎక్కువ దొరికిందో నాకైతే కూర. ఈ ఆకుకూర వండుకోవడం వల్ల చాలా మంచిదండి. ఇది ఎక్కువ నడుము నొప్పి, కాలు నొప్పి ఉన్న వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. దీన్ని గుర్తించడం, దీని పువ్వులు అయితే ఇలాగా చిన్న చిన్నగా ఉండి వైట్ కలర్లో ఉంటాయి. ఇలా పట్టుకుంటే పిండి రాలినట్టు రాలుతుంది అనమాట. అదేనండి ఇది బాగా గుర్తించడం. కాకపోతే స్టార్టింగ్లో ఉన్నప్పుడు పువ్వు ఉండదు, కొంచెం పెద్దగా అయిన తర్వాత దీని పువ్వులు అనేవి మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇలా మొత్తం అంతా మనం సేకరించుకున్న తర్వాత దీని ఆకులన్నిటిని నీట్గా ఇలా తీసుకొని మనం కూర చేసుకోవచ్చు. దీని కూర ఎలా చేసుకోవాలనేది నేనైతే నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఎలా చేసుకోవాలో చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చేసి నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను, తప్పకుండా చూడండి అందరూ కూడా. అలాగే ఈ ఆకుకూర ఎక్కడైనా దొరికినా సరే అసలు వదిలిపెట్టకండి, చాలా మంచిది ఆరోగ్యపరంగా అయితేనే. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.